Hi friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో నేనైతే చాలా చాలా బాగున్నానండి. జనవరి 11 ఈ రోజు వచ్చి ఒక వెరీ స్పెషల్ డే అనమాట. మన తెలుగు బిడ్డ మొదటి తరం స్వతంత్ర సమర యోధుడైన వడ్డెర ఓబన్న గారి జయంతి. ఆయన జన్మదిన వేడుకలను మేము కువైట్లో అయితే జరుపుతున్నాం అనమాట. అందరం గెట్ టుగెదర్ అయ్యి మన తెలుగు వాళ్ళం అందరం కొద్దిగా ఒక చిన్న ఫంక్షన్ హాల్గా చేసుకొని అందరిని పిలిపించి ఆయన్ని స్మరించుకుంటూ ఆయనకి బర్త్డే అయితే జరపబోతున్నాము. వడ్డెర ఓబన్న అంటే చాలామందికి తెలియకపోవచ్చు. ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారికి అనుచరుడు అనమాట, ముఖ్య అనుచరుడు. ఆ టైంలో బ్రిటిష్ వాళ్ళతో పోరాడిన మన తెలుగు బిడ్డ. సో ఆయన్ని రీసెంట్గా గవర్నమెంట్ కూడా ప్రతి సంవత్సరం ఆయనకి ఒక జయంతి వేడుకలు చేయాలని గవర్నమెంట్ కూడా జనవరి 11 ఒక హాలిడేకి అయితే గవర్నమెంట్ హాలిడేకి అయితే ప్రకటించింది. అది కూడా ఒక సంతోషం. ఆయన వేడుకలు అయితే మేము జరుపుకోవడం, అది మనకి అందులో స్వతంత్ర టైంలో పోరాడిన మన తెలుగు బిడ్డ కాబట్టి ఇది తెలుగు ప్రజలందరికీ ఇది అంకితం అనమాట. ఇది ప్రతి ఒక్కరూ ఆయన వేడుకలు ఆయన్ని స్మరించుకోవాలని చెప్పేసి మేమందరం గెట్ టుగెదర్ అయ్యి ఆయనకి ఒక చిన్న కేక్ లాగా అయితే కట్ చేయబోతున్నాం. ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాను, అక్కడికి వెళ్ళి వీడియో కంటిన్యూ చేస్తాను, చూస్తూ ఉండండి. Thank you.
మొత్తానికి ఫంక్షన్ హాల్ దగ్గరికి అయితే చేరుకున్నానండి. సో ఇదే అనమాట ఫంక్షన్ హాలు. కువైట్లోని సాల్మి అనే ఏరియాలో ఒక చిన్న ఫంక్షన్ హాల్ అనమాట ఇది. సో ఇక్కడైతే నిర్వహిస్తున్నాం ఈ కార్యక్రమాన్ని. సో ఇంకా గ్రూప్ సభ్యులందరూ, అలాగే సంఘం వడ్డెర సంఘం సభ్యులందరూ ఇంకా ఒక్కొక్కరు వస్తూ ఉన్నారు. సో ఇప్పటికీ కొంతమంది వచ్చారు, ఇంకా మిగతా వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాము. అలాగే అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, ఇంకా గ్రూప్ సభ్యులు, అలాగే ఇంకా చాలామంది అయితే రావాలి. ఇంకా వాళ్ళందరి కోసం వెయిట్ చేస్తూ ఉన్నాము. ముందుగా మేము చేరుకుని అక్కడ అంతా రెడీ చేసేసాము. ఇంకా ఫంక్షన్ హాల్ అంతా ఇప్పుడు వచ్చిన వాళ్ళందరూ మన తెలుగు వాళ్ళు అందరూ కడప, రాయచోటి, తిరుపతి, వెంకటగిరి ఇట్లా సైడ్ ఈ సైడ్లో అందరూ ఎక్కువ మంది ఇక్కడ ఉండే వాళ్ళందరూ మనోళ్ళను. మేమంతా వడ్డెర ఓబన్న యొక్క ఫ్యామిలీ మెంబర్స్ అని చెప్పుకోవడానికి చాలా గర్వపడుతున్నాం. అలాగే ప్రభుత్వం కూడా వడ్డెర ఓబన్న జయంతి వేడుకలు నిర్వహించుకోవడానికి ఒక మంచి అవకాశాన్ని అయితే అందరికీ కల్పించింది. సో ఇది కూడా ఒక సంతోషకరమైన విషయం. దీనికి సంబంధించిన అందరూ ఒక్కొక్కరు ఇప్పుడు అయితే ప్రసంగిస్తారు. ముందుగా గ్రూప్ అధ్యక్షులు అలాగే సభ్యులు అందరూ ఇక్కడ ప్రతి ఊరు నుంచి అయితే ఉన్నారు, వాళ్ళందరూ ఇప్పుడు ప్రసంగిస్తారు.
మన కుల బంధువులందరికీ ధన్యవాదములు. ముఖ్యంగా మనము ఇక్కడ ఈరోజు సమావేశం కావటం మన అలేనాటి వీరుడు వడ్డీ ఓబన్న ఆయన సహాయంతో మన కుల బంధువులందరము ఏకమై ఇక్కడికి వచ్చాము. ఇదేలాగా మనం అందరూ ఎప్పటికీ కోవిడ్లో ఉండేంత వరకు మన తరం కావచ్చు, నెక్స్ట్ కావచ్చు, మన జనరేషన్ అందరం కూడా చిన్న చిన్న విభేదాలు పక్కన పెట్టి అందరం కలిసిమెలిసిగా పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ మాత్రమే ఇండియాలో కూడా మనోళ్ళు ఒక్కసారి ఆయన విగ్రహం ఆవిష్కరణ చేసినప్పుడు కోడూరులో ఎలా వచ్చారో అదే మాదిరిగా ఎప్పటికీ అందరం ఏకంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. జై వడ్డీరా, జై జై వడ్డీ.
Thank you, thank you so much. ఇలాగే ఈ సంఘాన్ని ఇంకా చాలా ముందుకు తీసుకెళ్లాలని లక్ష్మి గారికి, అధ్యక్షుల గారికి, ఉపాధ్యక్షుల గారికి అందరికీ కోరుకుంటూ తదుపరి
సభ్యులందరికీ నమస్కారములు. అలాగే అనుకోకుండా జరిగినాయి, కానీ ఈరోజు 42 గ్రామాలు వచ్చినాయి.
సో వడ్డె ఓబన్న గారి జయంతికి విచ్చేసిన ఇక్కడికి అందరికీ నా నమస్కారం. Thank you.
ఒక విషయం, మన వడ్డెర కులస్తులైనటువంటి ఎవరపల్లి వడ్డేపల్లి అది ఆషామాషా చెప్పకూడదు, ఎందుకంటే అది మా అమ్మమ్మ ఊరు. దాదాపు ఒకే ఊరు 1765 ఉండేవాళ్ళు. ఇప్పుడు ప్రస్తుతం ప్రజెంట్ వచ్చి 2000 ఇండ్లు ఉన్నాయి ఒకే గ్రామం. ఇప్పటికీ ఒకే టాటర్ నడుస్తున్నారు. ఎందుకు చెప్తున్నారంటే అక్కడ ఒక సర్పంచ్ కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, ఎమ్మెల్యే కూడా ఫస్ట్ ఇక్కడికి వచ్చి వీళ్ళ ఊరు సంప్రదించిన తర్వాత ఎక్కడికైనా ఎదురు ప్రోగ్రాం చేస్తాడు.
నేను గ్రూప్ లో లేను, కానీ గ్రూప్ లో అనవసరమైన మెసేజ్ ఎవరు పెట్టద్దు. ఏమన్నా మీరు మాట్లాడాలంటే మంత్లీ వన్ టైం మీటింగ్ జరుగుతుంది కదా, మీటింగ్ రోజు మాత్రమే వచ్చి మీకేమైనా సమస్యలు ఉన్నా అక్కడ తెలియజేయండి. గ్రూప్ లో అనవసరమైన మెసేజ్లు పెట్టద్దు. Thank you.
ఇది కరెక్ట్. ఇప్పుడు అనవసరం మెసేజ్ వద్దు. అధికారం కోసం అసలే పోట్లాడుకోవద్దు. నేను గొప్ప అంటే నేను గొప్ప అని కులంలో
మంచి మనసున్న మన రవి గారు కూడా మనకు మంచి అదృష్టం. ఎందుకంటే ఆయన ఉద్యోగం చేస్తూ ఒక వ్యాపారం చేస్తున్నాడు కాబట్టి మనలో ఎవరికైనా అవకాశం ఇస్తే ఏదైనా చేయాలంటే ఆయన చేస్తానని చెప్పినందుకు అతనికి ముందుగా అందరూ ధన్యవాదాలు తెలుపుగా కోరుతున్నాను. Thank you Ravi గారు.
మన వెంకట సుబ్బారావు గారు చెప్పినట్టు నేనేం టిక్ టాక్ లో చేసి ఇది కాదు, మాకు రాజకీయ చరిత్ర ఉంది కాబట్టి అందుకు నేను సూచించాను. దయచేసి పెద్దలు గమనించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. మనం ఎస్టీలో చేరినంత మాత్రాన మన వాళ్ళతో సమానమైనట్టు కాదు, మనల్ని ఏం పక్కన పెట్టరు, మనకు రిజర్వేషన్లు అనేవి వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు గమనించండి. Thank you so much all of you.
ఒక విషయం మన వడ్డేరా
ఆంధ్రలో కాలాది, కర్ణాటకలో అయ్యింది ఆల్రెడీ. కర్ణాటక అయిపోయింది.
ఇంకొక విషయం, మనకు పనిచేస్తారు. ఇప్పుడు ప్రజెంట్ ముఖ్యమంత్రి దగ్గర మన వడ్డీలో ఉన్నారు, మాజీ ముఖ్యమంత్రి దగ్గర జగన్మోహన్ రెడ్డి దగ్గర కూడా మన వడ్డీలో ఉన్నారు. కానీ మన డోళ్ళను ఎవరు గుర్తించలేకపోతున్నారు. ఈ రోజు మనకంటూ ఒక ప్రత్యేకంగా రాష్ట్ర స్థాయిలో గుర్తింపు వచ్చిన మన వడ్డోళ్ళకు ఒక గుర్తింపు వచ్చిందంటే నిజంగా హర్షదాయకంగా ఉంది. అలాగే ఏ ఒక్క పెద్ద పెద్ద సెక్యూరిటీస్ కావచ్చు, పెద్ద పెద్ద బిజినెస్ టైప్లో కావచ్చు, పెద్ద పెద్ద బ్యాంకుల టైప్లో కావచ్చు, అటువంటి కాడ ఎక్కువ సెక్యూరిటీ, మోర్ దాన్ సెక్యూరిటీ ఎవరంటే మన వడ్డెర జాతి ఉండాలి. కానీ అది చాలా మంది తెలియదు.
ఎస్ ఒక డిఎస్పీ లెవెల్లో కావచ్చు, ఒక ఎస్పీ లెవెల్లో కావచ్చు. ఎందుకంటే ఒకప్పట్లో మనం ఎక్కడో ఉన్నాం అనమాట, మన తాతలు మన ముత్తాతలు కూడా. ఈ రోజు మీడియా పరంగా ఒక ఎస్పీ కావచ్చు, కలెక్టర్ కావచ్చు, అదేవిధంగా ఎందుకంటే ఇప్పుడు రావు చెప్పినట్టు కర్ణాటకలో మన వాళ్ళు ఎంపీలు ఉన్నారు, మంత్రులు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు.
అందరికీ నమస్కారం. మన కుల బంధువులందరికీ, ఇక్కడికి వచ్చేసిన మన బంధువులందరికీ ధన్యవాదములు. ఇదే విధంగా ప్రతి సంవత్సరము ఎవరున్నా కానీ ఖచ్చితంగా అందరూ కలిసిమెలిసి చేయాలని కోరుకున్నాను. ఇంకొకటి పోతే చాలామంది మనోళ్ళు పదవి కావాలి, అది కావాలన్నారు. ఎవరైనా సరే మనస్ఫూర్తిగా నేను చెప్తున్నా, మీరు ఎవరైనా మేము ఈ పదవిలో ఉంటాము, మేము చేస్తామని ముందుకు రండి, మీకు నేను ఖచ్చితంగా సపోర్ట్గా ఉంటాను. అనవసరంగా మెసేజ్ పెట్టుకొని ఒకరు ఒకరు పొలాపాలు పోయి ఒకరికొకరు పోలీసాలు పోయి ఉన్నోళ్ళు చెడగొట్టుకొని లేని వాళ్ళ గురించి బాధపడకుండా ఉన్నోళ్ళు అందరూ కలిసిమెలిసిగా అందరినీ కలిసికట్టుగా రావాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. చాలా మంది ఇంత ముందుగా మమ్మల్ని సంఘంలో లేరు, మేము లేమంటూ ఉన్నారు. కానీ ఇప్పుడు ప్రతి ఒక్కరికి అవకాశం ఇచ్చినాము, అందరూ రాండి, ప్రతి ఊరు రావచ్చు, ఊర్లో ఎంతమంది ఉన్నా రావచ్చు అని ప్రతి ఒక్క గ్రూప్ పెట్టాము. కానీ ఇంకా రాలేదు. దయచేసి మన కోరు నియోజకవర్గంలో మనం వరకే పెట్టుకునే సంఘము, కానీ ఒడ్డోళ్ళు అంటే ప్రతి ఒక్కరూ మన ఆంధ్రాలో అందరూ మన ఒడ్డోళ్ళు కలిసిమెలిసి ఉండాలని అందరినీ కలిపినాము. అన్ని ఊర్లో రమ్మన్నాము, అన్ని జిల్లాలకు పిలిచినాము. ఇంకా చాలా మంది ఉన్నారు. దయచేసి ప్రైవేట్లో ఎంతమంది ఉన్నారు, కానీ మన వాళ్ళు పక్కకు పోయి ఏదైనా పాపలు వచ్చి పలానా వాళ్ళు కూడా మా దగ్గరికి వచ్చారంటే మాకు పైసలు కూడా అది. దయచేసి మీరు అందరూ సంఘం కాడికి రండి. పేదలు కావచ్చు, ఉన్నోడు కావచ్చు, లేనోడు కావచ్చు, పనిలేనోడు కావచ్చు, పనున్నోడు కావచ్చు, అక్క చెల్లెలు కావచ్చు, అందరికీ అవకాశం ఇస్తాము. రాబోయే తరాలకు ప్రతి జాబులో అక్క చెల్లెళ్ళు ఆడవాళ్ళు కూడా ఉన్నారు. మీరు కూడా దయచేసి టిక్ టాక్ లో చూస్తారు కానీ ఈ సంఘం కాడికి ఎందుకు రాలేకపోతారో అర్థం కాలేదు. మీరు కూడా మనుషులే. మాకన్నా కూడా సరోజినమ్మ పేరు తెలియదు నాకు పెద్దగా. సరోజినీ దేవి గారు ఆమె కూడా ఆడుకుంటారు ఒకప్పట్లో ఇంత పోరాటం. సరోజిని, ఝాన్సీ లక్ష్మీబాయి, చాలా మంది ఉన్నారు, నాకైతే తెలియదు. అలాగా మీరు కూడా ధైర్యం చేసి ఇంత ఇన్ని రాష్ట్రాలు దేశాలు తిరిగి ఇక్కడ కువైట్కి వచ్చారు. ఇక్కడ కూడా మీకు అవకాశం అయితే ఖచ్చితంగా మేము కల్పించాము. దయచేసి మీరు కూడా అందరూ కలిసి రావాలని. ఇంకా మన వాళ్ళు చాలా మంది ఉన్నారు, కోరు నియోజకవర్గంలో కూడా చాలా ఊర్లు ఉన్నాయి. ఇంకా మీరు ప్రతి ఒక్కరికి అప్పుడు ఎందుకంటే అతను సుధాకర్ మావ ఊరికి ఇద్దరు వస్తే ఆ ఊరు తరపున ఆ ఊర్లో మళ్ళా ఒక గ్రూప్ చేసుకొని అందరూ ఏకమవుతారనే ఉద్దేశంతో అతను ఇద్దరు వరకే పెట్టాడు. ఆ ఇద్దరు పోయి ఆ ఊర్లో ఆడ సంఘం పెట్టేసి ఆ ప్రతి ఒక్కరూ ఐకమత్యంగా ఉండి మళ్ళా ఏదైనా జరిగినప్పుడు అందరూ వస్తారనే ఉద్దేశంతో అతను ఇద్దరు వరకే పెట్టాడు. ఇప్పుడు మనం ఏం చేసామంటే అందరూ రావచ్చు అని చెప్పి అందరికీ అవకాశం ఇచ్చాము. ఇంకా కొంతమంది ఏదో ఎందుకో మరి నాకైతే అర్థం కాలేదు. అందరూ కలిసిమెలిసి ఈ రోజు నేను ఉంటాను, రేపు నేను ఉంటానో ఉండో నాకు కూడా తెలియదు. కాబట్టి ఎవరైనా యువకులు వచ్చి మేము ముందుండి మేము చేస్తామంటే వాళ్ళ ఖచ్చితంగా మేము సపోర్ట్గా ఉంటాను. ప్లస్ నాకు తెలిసిన కాడికి వాళ్ళకి ఏదైనా అవగాహన ఉంటే నేను వాళ్ళ దగ్గర చెప్తాను, వాళ్ళ దగ్గర నేను నేర్చుకుంటాను. ఇంకా బాగా డెవలప్ చేయాలని అందరికంటే మనం మన కులమే ఉండాలని చెప్పి ఒకప్పట్లో ప్రతి ఒక్కరికి ఒడ్డోలు అనేది లేకుంటే ప్రతి ఒక్కరికి ఒక బావి తవ్వింది కావచ్చు, ఇల్లు కట్టేదానికి కావచ్చు, ఒక ఏది చెరువు కట్ట కట్టేదానికి కావచ్చు, ప్రతి ఒక్కరికి ఒడ్డోలు లేనిదే ఎవరికి అవకాశం లేదు. ఇప్పుడు కులవర్తులు వదిలేసి మన వాళ్ళు వేరే పనులు చేస్తారు. ఒకప్పట్లో మన కులవృత్తులు మన ఒడ్డోళ్ళు కట్టే ఇంట్లో ఎవరికి ఫ్యామిలీలో కానీ ఎవరికే కానీ ఏమి ఇబ్బంది లేకుండా ఆనందంగా ఉంటారు. ఇప్పుడు కులం లేకుండా ఎవరంటే వాడు ఈ కులవర్తులు చేసి అనవసరంగా ప్రతి ఒక్కరికి ప్రాబ్లాలు వస్తాయి. దయచేసి మన వాళ్ళన్నా ఇంటికన్నా ఒంటిమిట్ట గుడి కావచ్చు, చైర్మన్ కావచ్చు.
రాజుల్లో ఒక ముద్దు బిడ్డ కూడా ఉన్నాడు సోషల్ మీడియాని ముందు పంపించేదానికి. రాజుతో పాటు ఇంకొక మనిషి ఉన్నాడు, సిద్ధయ్య, పత్తల సిద్ధయ్య. ఈ సిద్ధయ్య చాలా వరకు ముందుకు పంపించాలని, మన కులాన్ని ముందుకు పంపించుకొని సోషల్ మీడియాగా ముందుకు తెలపాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Birthday to you. Happy birthday to you. Happy birthday to you, Obanna. Happy birthday to you. జై ఓబన్న, జై జై ఓబన్న.
పక్కన పక్కన కొంచెం
నానప్పుడు అసలు అంటే ఒక్కోసారి కరెక్ట్ మాట్లాడతాడు. ఆ ఫ్రీడమ్ ఇవ్వాలి మనం. తీసుకో.
బొకేలు ఉన్నాయి, అట్నే ఉన్నాయి.
మళ్ళా లాస్ట్ అయిపోయింది.
బొకే బొకే కానీ కానీ కానీ
చేతులు పెట్టద్దు.
కానీ కానీ
ఇంకా తీసుకో.
కాదులే, అమ్మాయికి ఇద్దాము, పాపం అప్పటి నుంచి ఏడుస్తుంది. ఉందో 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 అమ్మాయికి మూల కట్టేసింది అందుకే, అంతే ఇంకేం లేదు. నేను తినను కదా. కప్పు తీసుకోండి. ఒట్టి కప్పు ఇద్దాం నీకు.
అందరికి కేక్ వచ్చిందా బ్రదర్? మీ అందరికి వచ్చిందా?
పారేదాన్ని ఆ డస్ట్బిన్.
పోండి పోండి పోండి, పర్లేదు పోండి.
ఒడ్డు ఐక్యత, ఒడ్డు ఐక్యత.